ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. పంతులు గారు అంటారు, ఇక్కడ పెళ్లి కాని అమ్మాయి ఎవరైనా ఉన్నారమ్మా, వచ్చి కూర్చోండి అనగానే, నాకు పెళ్లి కాలేదు పంతులు గారు, నేను కూర్చుంటాను అని చెప్పి మనీషా కూర్చోబోతూ ఉంటే ఒక నిమిషం ఆగమ్మా అని చెప్పి పంతులు గారు ఆపుతారు. ఇంతకీ ఈ అమ్మాయికి నువ్వు స్వయాన ఏమవుతావు అని చెప్పి అనగానే అప్పుడు ఇక పంతులు గారు అలా అడుగుతూ ఉంటే మనీషా అంటుంది, నేను మిత్రకి కాబోయే భార్యని, ఆ ఇంటికి కాబోయే కోడల్ని అనగానే, ఇంకా నువ్వు కోడలు అయితే కాలేదు కదమ్మా, ఇప్పటికైతే నువ్వు ఈ సంజనకి ఏమవుతావు చెప్పు అని చెప్పి అనగానే అప్పుడు సంజన, ఈ అమ్మాయి అయితే నాకు స్వయాన ఏమీ కాదండి అని చెప్పి సంజన చెప్తుంది. అయితే నువ్వు పనికిరావమ్మా, నువ్వు వెళ్ళు వెళ్ళు అనగానే ఇక పక్కకు వెళ్ళిపోతుంది మనీషా. ఇంకెవరైనా ఉన్నారమ్మా పెళ్లి కాని వాళ్ళు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే అప్పటికి జయదేవ్, ఇదిగో జాను ఉందిగా అని చెప్పి అంటారు. ఆ జాను నువ్వు కూర్చో అని చెప్పి అంటుందన్నమాట సంజన. ఇప్పుడు దేవి అని, ఆగు జాను, అయినా ఈ జాను మనకేమవుతుంది, స్వయాన ఏమీ కాదు అనగానే అప్పుడు సంజన, ఎందుకేమీ కాదమ్మా, తను జాను మన లక్ష్మీ వదిన చెల్లెలు, లక్ష్మీ వదిన మిత్ర అన్నయ్య భార్య, మిత్ర అన్నయ్య మా పెద్దమ్మ పెద్దనాన్న కొడుకు, సో రక్త సంబంధం ఉందిగా అని చెప్పి అనగానే, ఆ రక్తం సంబంధం ఉందమ్మా, ఈ లాజిక్ చాలు, ఎన్ని మ్యాజిక్లైనా చేయొచ్చు, రామ్మా నువ్వు కూర్చో అని చెప్పి పంతులు గారు కూర్చోమంటారనమాట జానుని. ఇక జాను కూర్చోబోతూ ఉంటుంది. తర్వాత పంతులు గారు అంటారు, ఈ అమ్మాయికి తల్లిదండ్రులు ఎవరమ్మా అని చెప్పి జాను గురించి అడుగుతూ ఉంటే ఆ అమ్మాయికి తల్లిదండ్రులు ఎవరు లేరు అని చెప్పి దేవి అని అంటుంది. అప్పుడు ఇక జయదేవ్, తల్లిదండ్రులు లేకపోతే అన్న వదినలు ఉన్నారుగా, వాళ్ళు కూడా తల్లిదండ్రులతో సమానమే, లక్ష్మి మిత్ర మీరు కూర్చోండి జాను పక్కన అనగానే, కూర్చోవచ్చు వీళ్ళు బెషుగ్గా కూర్చోవచ్చు అని చెప్పి పంతులు గారు అంటారు. ఇక మిత్ర లక్ష్మి కూర్చుంటారు. ఇక లక్ష్మి ఇలా అనుకుంటుంది, వీళ్ళు ఏదో ప్లాన్ చేసి ఏదో చేస్తున్నారు, అదేంటనేది అర్థం కావట్లేదు. ఇటు మిత్రగారు కూడా చివరి దాకా ఏమీ అడగద్దన్నారు, నన్నేమో ఏమీ చేయనివ్వట్లేదు అని చెప్పి అనుకుంటుంది లక్ష్మి. ఇటు పక్క అరవింద అనుకుంటుంది, ఇందాకేమో వివేక్ వినాయకుడు పూజ చేశాడు, ఇప్పుడు జాను చేత గౌరీ పూజ చేయిస్తున్నారు, ఇదంతా పెళ్లి తంతులా ఉంది అని చెప్పి అనుకుంటుంది అరవింద. పక్క మనీషా అంటుంది దేవయానితోని, ఆంటీ కొంచెం క్లారిటీ తీసుకోండి ఆంటీ, ఇక్కడ పూజలా లేదా ఆంటీ, ఇటు జాను వివేక్ల పెళ్ళిలా ఉంది అనగానే, పెళ్ళి అయితే కాదులే మనీషా, అంత ఈజీగా నన్ను కాదని అసలు నేను ఒప్పుకోలేదు కదా, ఒప్పుకోను కూడా కదా, ఇంకా పెళ్ళి ఎలాగా, అంత సీన్ లేదులే వీళ్ళకి, ఖచ్చితంగా ఇది పూజే. ఇప్పటికి నేను చాలాసార్లు అడిగాను మన సంజనాని, ఏంటి ఇది పెళ్ళా ఏంటా అని చెప్పి, కాదు కాదు అని అది చెప్తానే ఉంది. ఇంకాసారి అడిగాను అనుకో ఇంకా దేడ్చుద్ది, ఎందుకులే ఖచ్చితంగా ఇది పూజే, వాళ్ళకంత సీన్ లేదు, ఏముంది ఈ పూజ అయిపోయాక ప్రసాదం తినేసి వెళ్ళిపోదాము అని చెప్పి అంటూ ఉంటుంది దేవి అని. అప్పుడు మనీషా, అబ్బా ఆంటీ ఇది పూజ కాదు, నాకెందుకు పెళ్ళిలా అనిపిస్తుంది, తర్వాత మీరు ఏడుస్తారేమో ఆంటీ అనగానే, అబ్బా అంత సీన్ లేదులే, ప్రసాదం తిని వెళ్ళిపోదాము అని చెప్పి అంటుందన్నమాట దేవి అని. పక్క అరవింద అనుకుంటుంది, ఇది ఖచ్చితంగా పెళ్ళిలాగే ఉంది అని చెప్పి ఒకసారి జయదేవ్ గారిని అడుగుదామని చెప్పి జయదేవ్ని పక్కకు పిలుస్తుంది అరవింద. ఏమండి ఇదంతా ఏంటో నాకు తేడాగా ఉందండి, ఈయన పంతులు గారికి శాంతి పూజ ఎలా చేయాలో తెలియదు అనుకుంటా, మన దీక్షితులు గారికి ఫోన్ చేస్తే ఆయన చెప్తారు కదా అనగానే, ఏమీ అవసరం లేదు ఆయన కరెక్ట్గానే చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారనమాట జయదేవ్. ఏం కరెక్ట్గా చేస్తున్నారండి, పెళ్ళి జరిగే ముందు కదా తంతు ఇదంతా అని చెప్పి అనగానే, ఇది పెళ్ళేగా అని చెప్పి జయదేవ్ అంటారు. ఏమంటున్నారండి అనగానే, అవును ఇక్కడ వివేక్ జానులో పెళ్లి జరగబోతుంది అని చెప్పి అనగానే, అంటే మీకు ముందే తెలుసా అని చెప్పి అడుగుతుంది అరవింద. ఇంతకు ముందే జస్ట్ కాసేపు ముందే తెలిసింది నాకు పెళ్ళిని అని చెప్పి అంటారనమాట జయదేవ్. అదేంటండి తల్లికి తెలియకుండా కొడుకు పెళ్లి చేసుకోవడం ఇది సమంజసం కాదు కదా అని చెప్పి అంటూ ఉంటే మరి దేవయాని చేస్తున్న పని ఏమైనా కరెక్ట్గా ఉందా? అటు వివేక్ జానుల మనసులు బాధ పెడుతుంది, కావాలని చేస్తుంది, వాళ్ళని దూరం చేయాలని చెప్పి. కాసేపు ఓపిక పట్టు, వాళ్ళ పెళ్ళి అయిపోతే ఇంకేముంది, ఇద్దరు మనసులు కలుస్తాయి, వాళ్ళ సంతోషాన్ని మనం చూడొచ్చు అని చెప్పి జయదేవ్ అంటారు. అదంతా బాగానే ఉందండి, కానీ మనకి తెలిసి మరి సైలెంట్గా ఉండడం అనేది కరెక్ట్ కాదనిపిస్తుంది. కనీసం లక్ష్మికైనా ఈ పెళ్లి గురించి తెలుసా అండి అని చెప్పి అనగానే లక్ష్మికి కూడా తెలీదు అనగానే అదే కదా, లక్ష్మికి తెలిస్తే అంటే తను ఇప్పుడు ఖచ్చితంగా ఒప్పుకోదు, ఏదైనా సూటిగా నిజాయితీగా చేద్దాం అనేది లక్ష్మి మనస్తత్వం కదా, అందుకే చెప్పలేదు లక్ష్మికి కూడా, కానీ మిత్రకు మాత్రం తెలుసు అని చెప్పి జయదేవ్ అంటారు. మిత్రకు తెలుసా, లక్ష్మికి తెలీదు, మరి లక్ష్మి ఏమంటుందో అండి అనగానే ఏముంటుంది, కాసేపు ఇప్పుడు బాధపడినా జాను సంతోషం చూసి ఖచ్చితంగా లక్ష్మి సంతోషిస్తుంది, నువ్వు ఇవన్నీ ఏ మనసులో పెట్టుకోకు, జరిగేది మన మంచికే, మనం వివేక్ జానుల సంతోషం చూడబోతున్నాము అని చెప్పి జయదేవ్ అంటారు. అరవింద సరేలేండి, నా చిన్న కొడుకు పెళ్లిలో నేను కూడా హెల్ప్ చేస్తాను, వాడికి హెల్ప్ చేస్తాను, వాడు కూడా పాపం చాలాసార్లు నోరు తెరిచి అడిగాడు కదా అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్ అయితే నువ్వు కూడా చిన్న కొడుకు పెళ్లిలో సహాయం చేయబోతున్నావు అన్నమాట అనగానే మరి తప్పుతుందా అని చెప్పి అంటుంది అరవింద. ఈ లోపల ఇటు వివేక్ ఏమో సైకిల్ చేస్తాడు, పెద్దమ్మ ప్లీజ్ అన్నట్టుగా నేనున్నాగా అన్నట్టుగా సైకిల్ చేస్తుందన్నమాట అరవింద. ఇక వీళ్ళిద్దరు రియాక్షన్స్ గమనిస్తూ ఉంటారు మనీషా దేవయాని. ఇక దేవయాని అంటుంది, ఇదేంటి వివేక్ ఎందుకు దండం పెడుతున్నాడు అరవిందక్కకి, అరవింద ఏమో సరే నేనున్నాను కదా అన్నట్టు భరోసాగా ఇస్తున్నట్టుగా ఎక్స్ప్రెషన్ ఇస్తుంది, ఏం జరుగుతుందంటావు మనీషా అనగానే అప్పుడు మనీషా నా బుర్రలోనే 100 ప్రశ్నలు ఉన్నాయంటే వాటికే సమాధానం లేక చేస్తున్నాను, మీ ప్రశ్నలకు కూడా సమాధానం ఎక్కడ చెప్పేది, ఆల్రెడీ చెప్పాను ఇది పూజలా లేదా ఆంటీ అని, మీరేగా అన్నారు ఇది పూజే ప్రశాంతిని వెళ్దామని, ఇప్పుడేంటంటీ అని చెప్పి అంటుంది మనీషా. అప్పుడు దేవయాని ఇది పూజే కానీ పూజలా అనిపించట్లేదు మనీషా, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఏదో జరుగుతుంది అని అంటూ ఉంటుంది. ఏముందంటీ జరిగే చూద్దాము, కాసేపు చూస్తే ఒక ఐడియా వస్తుందిగా అని చెప్పి మనీషా అంటుంది. పక్క పంతులు గారు పూజ అయితే అయిపోయిందమ్మా, ఇక మీరు లేవండి అనగానే ఇక జాను మిత్ర లక్ష్మి లేచి నించుంటారు. ఇక నెక్స్ట్ మనం హోమం జరిపించాలి అనగానే అప్పుడు దేవి అని హోమమా, హోమం దేనికండి, ఏదో పెళ్లిలో హోమం చేస్తున్నట్టుగా అనగానే ఆ పెళ్లిలో హోమంలాగే అనగానే అందరూ షాక్ అవుతారు. అప్పుడు పంతులు గారు అంటే అంటే పూజలో హోమమైనా పెళ్లిలో హోమమైనా రెండు ఒకటే కదమ్మా, పవిత్రమైనవే కదా అలా అంటున్నాను అని చెప్పి అంటారనమాట పంతులు గారు. ఇంతకీ ఆ హోమంలో ఎవరు కూర్చోవాలో అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అదే పెళ్లి కాని అబ్బాయి పెళ్లి కాని అమ్మాయి అనగానే వాళ్ళిద్దరు ఎందుకు, ఒక పని చేయండి, మా అబ్బాయికి తాళి ఇవ్వండి, ఆ అమ్మాయి మెడలో కట్టేస్తాడు అని చెప్పి దేవయాని అంటూ ఉంటే అదేంటి ఈ సంగతి తెలిసిపోయిందా అని చెప్పి అనగానే సంగతి తెలియడం ఏంటి పంతులు గారు అని చెప్పి మనీషా అడుగుతుంది. అప్పుడు పంతులు గారు మాట మార్చి అంటే ఏం లేదమ్మా, శాస్త్రాలు మీకు తెలిసిపోయాయా అంటున్నాను అంతే అని చెప్పి అలా కవర్ చేస్తారు. లక్ష్మి అంటుంది, పంతులు గారు అసలు మీరు చేసే పూజలు ఇవి అని తంతు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అంటూ ఉంటే ఇటు లక్ష్మితో అంటుందన్నమాట అరవింద, అబ్బా లక్ష్మి అన్ని పూజలు అన్ని తంతులు మనకు తెలియాలని లేదు కదా, పంతులు గారికి తెలియంది ఏముంటుంది? ఇప్పుడు మన ఫ్యామిలీకి మన దీక్షితులు గారు ఎలాగో మన సంజన ఫ్యామిలీకి ఎలా ఈ పంతులు గారు ఆయన చేసేది తప్పు పట్టడం కరెక్ట్ కాదు అని చెప్పి అరవింద అంటూ ఉంటే, అది కాదు అత్తయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు మిత్ర అంటాడు, చూడు లక్ష్మి, ప్రతిదీ అన్నీ మనకు తెలియాలని లేదని అమ్మంది కదా, కాసేపు సైలెంట్గా ఉండు. సంజన నువ్వు వెళ్ళి ఆ హోమం ఏర్పాట్లు చూడు అనగానే అలాగే అన్నయ్య అని చెప్పి సంజన వెళ్తుంది. తర్వాత సంజన ఇక అమ్మవారికి దండం పెట్టుకుంటూ ఉంటుంది గుళ్ళో అమ్మవారికి, అమ్మ ఏదో ఒకటి చేసి ఈ పెళ్లి జరిగేలా చూడమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఈ లోపల అక్కడికి పంతులు గారు వస్తారు. అమ్మ సంజన ఇక్కడున్నావా? మీ వాళ్ళు అడిగే ప్రశ్నలకి నాకైతే అసలు ఏం చెప్పాలో అని చెప్పి తడబడిపోతున్నానమ్మా, అసలు ఎలా ముగుస్తాదో ఏంటో ఈ తగతంగా అని చెప్పి అనగానే అంతా ఆ దేవుడే ఉన్నాడులేండి అని చెప్పి సంజన అంటుంది. ఆ తర్వాత సంజన అక్కడ అమ్మవారి దగ్గర ఉన్న ఆ తాళి ఇవ్వండి అనగానే ఇప్పుడే ఇస్తాను అని చెప్పి పంతులు గారు ఆ తాళి ఇచ్చి ఇటు సంజన చేతిలో పెడుతూ ఉంటే అదే టైంకి మనీష వచ్చి చూసేస్తుంది. ఇంకా సంజన వెనక్కి తిరిగి చూడగానే అక్కడ మనిషి ఎదురుగా ఉంటుంది. ఏంటి సంజన నీ చేతిలో ఉంది ఏంటి అనగానే నా చేతిలో ఉంది తాళే అనగానే తాళేంటి, ఇక్కడ జరిగేది పూజ అన్నావు, నీకు పిల్లలు కలగలేదు కాబట్టి పూజ చేయిస్తున్నాను శాంతి పూజ అన్నావు, అందరం గుడికి వచ్చాము, ఇక్కడేమో వివేక్తో వినాయకుడు పూజ చేయించావు, జానుతో ఏమో గౌరీ పూజ చేయించావు, ఇప్పుడు నీ చేతిలో తాళుంది, మళ్ళీ వాళ్ళిద్దరే హోమంలో కూర్చోవాలి అంటున్నావు, ఏంటి ఇక్కడ జరిగేది పూజ పెళ్ళ అనగానే పూజే పూజే అని చెప్పి అంటుంది. మరి తాళెందుకు అని చెప్పి మనీష అంటూ ఉంటే అప్పుడు ఇక సంజన కవర్ చేయడానికి అది మా వంశపారంపర్యంగా ఇలాగ పూజలో తాళి పెట్టాలన్నమాట, అది పూజ చేయడం కోసం ఇలా పెట్టాను అంతే అని చెప్పి సంజన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడు మనీష అనుకుంటుంది, ఆ రోజు హోటల్లో జరిగిన దానికి ఇది రివెంజ్ లాగా ఉంది, రివెంజ్ అంటే ఖచ్చితంగా వివేక్ జానుల పెళ్ళే, అమ్మో ఈ జాను కూడా వచ్చి ఆ ఇంట్లో తిష్ట వేసిందంటే కోడలుగా ఇక ఇద్దరు అక్కా చెల్లెలు కలిసి నన్ను గెంటేస్తారు, వెంటనే వెళ్ళి నేను దేవుని అని చెప్పాలి అని చెప్పి మనీషా వెళ్తుంది. మరోపక్క సంజన వచ్చి వెంటనే ఇటు మిత్రాకి అరవింద జయదేవ్కి చెప్పేస్తుంది. అరవింద అంటుంది, ఏం మాట్లాడుతున్నావు అంటే మనీషకి పెళ్ళని తెలిసిపోయిందా అనగానే తను ఆల్మోస్ట్ గెస్ చేసేసింది, నేనేదో కవర్ చేసి వచ్చాను కానీ మనీషకు డౌట్ వచ్చేసింది అని చెప్పి సంజన అంటుంది. ఇప్పుడు ఎలా ఈ పెళ్ళి ఎలా చేయాలి అని చెప్పి ఇలా మిత్ర వాళ్ళు అనుకుంటూ ఉంటే ఇటు లక్ష్మి వీళ్ళ మాటలు వినేస్తుంది. మరోపక్క ఇటు మనీష వచ్చి దేవయానికి చెప్తుందనమాట, ఖచ్చితంగా ఇది పెళ్ళే ఆంటీ, లేకపోతే తన చేతిలో తాళి ఇదంతా ఎందుకు, మీరంతా ముందు చూడండి ఆ పెళ్ళి, అసలు వివేక్ గణపతి చూడడం ఏంటి, గణపతి పూజ చేయడం ఏంటి, జాను ఇటు గౌరీ పూజ చేయడం ఏంటి, ఇదంతా పెళ్ళే ఆంటీ అనగానే అంటే ఈ లక్ష్మి నా మీద రివెంజ్ తీర్చుకోవడానికి ఇదంతా ప్లాన్ చేస్తున్నట్టుంది, జానుని నా ఇంటి కోడలుగా చేద్దామనుకుంటున్నట్టుంది అని చెప్పి దేవి అని ఇలా అనుకుంటూ ఉంటుందన్నమాట మనీషాతోని. ఇదంతా వివేక్ వింటూ ఉంటాడు. ఇటు పక్క లక్ష్మి వినేస్తుంది కదా మిత్ర వాళ్ళు మాట్లాడుకుంటే పెళ్ళి అని. ఇక లక్ష్మి వచ్చి అడుగుతుంది, ఇదేంటి అసలు ఈ రకంగా జాను వివేక్లు పెళ్లి చేయాలనుకుంటున్నారా అనగానే తప్పట్లేదు అని చెప్పి అరవింద అంటుంది. నాకు వివేక్ జానులు పెళ్లి చేయాలనే ఉంది అత్తయ్య గారు, కానీ ఈ రకంగా కాదు, దేవి అని అత్తయ్య గారిని బాధ పెట్టి కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. తప్పడం లేదు కదా మరి, లేదంటే దేవి అని ఒప్పుకోవడం లేదు అని చెప్పి అరవింద అంటుంది. ఇటు పక్కేమో మనీషా వల్ల దేవయానికి పెళ్లి అన్నట్టుగా తెలిసిపోతుంది, ఇటు పక్క మిత్ర వాళ్ళు మాట్లాడుకోవడం వల్ల లక్ష్మి కూడా పెళ్లి అన్నట్టుగా తెలిసిపోతుంది. మరి ఇప్పుడు పెళ్లి ఎలా జరగబోతుంది, వివేక్ జాను మెడలో పెళ్లి అదే తాళి ఎలా కట్టబోతున్నాడు అనేది చూడాలి.